కంటికి కనబడే మనుషులు, కంటికి కనబడే ధనం, కంటికి కనబడే స్వాస్థ్యములు పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు నుండి మనలను ప్రక్కన పెడతాయి. 21కి యేసు ప్రభు నమ్మా, 51 వచ్చింది. ఎక్కడ కూడా నేను సెంటు పొలం కొనలా, స్థలం కొనలా. ఎందుకు కొనలే తెలుసునా? హిజ్కియా కష్టం, వాడి బాధ, నాకు 16 లక్షలు అవసరమైనవి. ఎలా దేవుని మీద ఆధారపడాలో భక్త్ సింగ్ అని ఆయన నేర్పించాడు. ఎక్కడున్నాడో ఆయన, అసలు ఆయన బోధ నేను వినలా. దేవుని మీద ఆధారపడండి, దేవుని మీద ఆధారపడండి, ఇట్లా ప్రపంచాలకు బోధించాడు. ఖచ్చితంగా అలాగనే తర్వాత వాక్య సత్యమును ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రార్థన ద్వారా దేవునికి చెప్పాలి. కనుక మేజర్గా ఆయన ప్రపంచానికి బోధించిన బోధలో మీ కష్టం మాట ద్వారా కానీ, సైగ ద్వారా కానీ, పరిస్థితుల ద్వారా కానీ ఇతరులకు చెప్పొద్దు. దేవుని మీద ఆధారపడటం అంటే ఏంటో ఆయన ద్వారా నేను నేర్చుకుని ఇది చెప్పకూడదు. ఒకరోజు సువర్ణపాల్ గారు, మేమందరము గుంటూరు జిల్లా సేవకుల మీటింగ్లో ఉన్నాం. తిమోతి మనల్ని అడుగుతాడా డబ్బులు కావాలని, మనం హెల్ప్ చేద్దాం అన్నాడు. ఆయన చెప్పడు మనకి, మనం సహాయపడదాం అన్నాడు. అంటేనే నేను కిందనే కూర్చుని ఉండి అన్నాను, అన్నా ఆ మాట మాత్రం అనొద్దు, ఆ పదం నేను అనలేదు, మీరు అక్కడ అనౌన్స్ చేయొద్దు అన్నా. అంటే అదిగో అంటున్నాడు ఆయన అడగడు అని మళ్ళా అన్నాడు. దయచేసి అది మాత్రం వద్దు, ప్రార్థన చేయమని అనౌన్స్ చేయండి. అయిపోయింది. అనౌన్స్ అయిపోయిన తర్వాత, అంటే నేను చెప్పింది ఆయన ప్రార్థన చేయమంటున్నాడు అని చెప్పాడు. మళ్ళా ఒకవేళ తొందరపడి వీళ్ళు ఏమన్నా డబ్బులు అనే సంగతి సంఘాల్లో అనౌన్స్ చేస్తారేమోనని నేను రెండో రోజు ఏం చేశానంటే, సేవకులందరికీ కూడా నెంబర్లు ఉన్నాయి నా దగ్గర, వెంటనే అందరికీ మళ్ళా వాట్సాప్లో మెసేజ్ పెట్టా, దయచేసి ఒక్కళ్ళు కూడా ఇలా చేయొద్దు, చెప్పొద్దు, అనౌన్స్ చేయనే చేయొద్దు, ప్రార్థన అయితే చేయమనండి. నా 10 రూపాయల అవసరం ఆయన తీర్చాడు, నాకు 100 రూపాయలు కావాల్సి వస్తే అవసరం తీర్చాడు, నాకు 1000 కావాల్సి వస్తే ఆయన అవసరం తీర్చాడు, నాకు 1,00,000 కావాల్సి వస్తే అవసరం తీర్చాడు. ఈరోజు నాకు 16 కావాల్సి వచ్చినాయి, తీరుస్తాడు. ఇది నేర్పించిన ఆయన అది కూడా నేర్పిస్తాడు. దయచేసి మీరు అనౌన్స్ చేయొద్దు. నేను ఎందుకు అన్నానంటే అలాగా, ఒక దైవజనుడు ఒక సత్యాన్ని ఆయన ఇంటి ఆస్తి విడిచిపెట్టి, కోటీశ్వరుడు ఆయన అన్నీ విడిచిపెట్టి కట్టు వస్త్రాలతో బయటకు వచ్చినప్పుడు ఆయన అవసరాలు దేవుడు తీర్చగా, నా అనుభవంలో నేను ఎరిగినాను, నా అవసరాలు దేవుడు తీర్చగా ఎందుకు తీర్చడు ఈ సందర్భంలో కూడా అని చెప్పి నేను నమ్మా. దేవుని మన కళ్ళకు కనబడే పరిస్థితులను బట్టి కానీ, ప్రజలను బట్టి కానీ, కనబడే ఆ ధనాన్ని బట్టి కానీ మోసపోవద్దని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నేను ఏదైనా నా కొరకు, నా బిడ్డల కొరకు ఏర్పాటు చేసుకుందాం అనుకున్నానంటే నాకు ఒకలాంటి వణుకు పుడుతుంది. ఎందుకనంటే నేను చేసుకోలేనా, నేను చెయ్యలేనా, నేను చూడలేనా, నేను సహాయపడలేనా? ఒక ఆల్రెడీ నీకు చూపించాను కదా నా మహిమేంటో, నీకు ఆల్రెడీ చూపించాను కదా. నువ్వు సేవ చేసుకో, నువ్వు కష్టపడి నా సేవ చేసుకో, నా చేత నడిపించబడి నా సేవ చేసుకో, ఎప్పుడు ఏది కావాలో నేను చూసుకుంటా. భక్తులారా, కనబడనిది మోసం చెయ్యదు. కనబడే ధనం, మనిషి, పరిస్థితులు, ఆ స్థానం మనల్ని మోసం చేసింది.